జరిగిన గేమ్ చేంజర్ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి తిరిగి వెళ్ళుతూ ఇద్దరు యువకులు మృతి చెందిన విషయం తెలిసింది ఆ విషయం తనకు ఇవాళ తెలిసిందని నిర్మాత దిల్ రాజు చెప్పారు ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల చొప్పున ఇస్తున్నట్లు తెలిపారు ఎఫ్డిసి అనే దానికి ఇప్పుడు సీఎం గారు చూసిన దాని ప్రకారం మొన్న మీటింగ్ ఇంటర్నల్ మీటింగ్ లో కూడా చెప్పింది దానికి ఒక రెస్పెక్ట్ గవర్నమెంట్ ఇండస్ట్రీ మధ్యలో చాలా ఒకప్పుడు చాలా ఉండేటి అవన్నీ మెల్లిగా మెల్లిగా డైల్యూట్ అయినాయి చిల్డ్రన్ ఫెస్టివల్ ఉండేది ఇప్పుడు లేదు ఎలా చిల్డ్రన్ ఫెస్టివల్ తీసుకురావాలి ఎలా అంటే దాన్ని ఒకటి ఒకటిగా యాడ్ చేస్తూ దాన్ని అద్భుతంగా చేయాలని ఒక విజన్తో పనిచేస్తున్నాం బట్ రిజల్ట్ రాకుంటే ముందు మాట్లాడితే కరెక్ట్ కాదు ఒక విజన్ అయితే ఉంది ప్లానింగ్ అది సొసైటీకి యూస్ఫుల్ కదా వాళ్ళు అడిగింది హండ్రెడ్ పర్సెంట్ ఆటోమేటిక్ జరిగిపోతుంది అడగాల్సిన అవసరం లేదు సార్ ఇప్పుడు రెండు ప్రభుత్వాలు మీకు ఏం కావాలో తీసుకోండి మాకేం కావాలో ఇవ్వండి ఇచ్చిపుచ్చు ధోరణి అనేది ఇప్పుడు గవర్నమెంట్ ఇండస్ట్రీ మంచి పెరిగింది అంటే ఇది రిలేషన్ మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది డెఫినెట్ గా అంటే అదే ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం రాగానే మన సినిమా అనేది చాలా సెన్సిటివ్ మీ అందరికీ తెలుసు సో ఆ సెన్సిటివ్నెస్ని పొలిటికల్గా వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి అది రాకుండా ఉండాలంటే ఒకటి ఒక బ్రిడ్జ్ ఉండాలి బ్రిడ్జ్ ఉంటే ఓకే ఈ ప్రాబ్లమా అటు మాట్లాడతాము ఇటు మాట్లాడతాము ఇండస్ట్రీ సైడ్ కూడా చెప్పే స్టేజ్లో ఉండాలి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ తెలంగాణకు కానీ ఆంధ్ర కానీ ఇండస్ట్రీకి చెప్పే లాగా ఉండాలి అలాగే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రాబ్లం ఉంది మాకు ఆ ఇండస్ట్రీకి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఇవ్వండి ఈజీ చెయ్యాలి పోతే ఇక్కడ డైల్యూట్ అయిపోయింది దాన్ని ఇక్కడ కానీ అక్కడ కానీ బ్రిడ్జ్ కరెక్ట్ గా సెట్ చేస్తే హెల్దీగా ఉంటుంది ఇందాక నేను చెప్పింది ఎలా రీచ్ అయిందో నేను వాళ్ళిద్దరు మొన్న ఈవెంట్ లో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు చనిపోయారని ఇప్పుడే తెలిస్తే నేను ఫైవ్ ల్యాక్స్ అన్నాను మరి అది ఇద్దరికి ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఇద్దరికి ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ నా ద్వారా చేస్తున్నాను

అయింది సో వాళ్ళకు ఈ గ ఒక ఇండస్ట్రీకి గవర్నమెంట్కి బ్రిడ్జ్ లేకుండా నన్ను పెట్టింది అందుకు కదా ఇండస్ట్రీ నుంచి గవర్నమెంట్కి ఏది కావాలన్నా జరుగుద్ది గవర్నమెంట్ ఏం కోరుకుంటుంది చెప్పారు కదా సీఎం గారు సొసైటీకి ఉపయోగపడే గవర్నమెంట్ చేస్తున్నప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయండి అది ఈజీ దాంట్లో పెద్ద కష్టమైన పని లేదు అందరూ రెడీగా ఉన్నారు ఎప్పుడు ఇప్పుడు కాదు ఇంతకుముందు కూడా చేశారు ఇప్పుడు అప్పుడు మనకు వైజాగ్లో ఉద్దు వచ్చింది హోల్ ఇండస్ట్రీ ముందుకు వచ్చి చేయలేదా మొన్న అక్కడ కానీ ఇక్కడ కానీ తుఫాన్లు వచ్చాయి అందరూ ఈ గవర్నమెంట్కి ఆ గవర్నమెంట్కి డొనేషన్స్ ఇచ్చారు ఎప్పుడు ఉంటారు దాన్ని ఒక సిస్టంలో లో చేయాలి ఏమవుతుందంటే చిన్న గ్యాప్ రాగానే టక్ టక స్టోన్స్ పడుతున్నాయి పడకుండా జాగ్రత్తగా పడుతూ దాన్ని ఎలా బ్రిడ్జ్ చేస్తామనేది ఇంపార్టెంట్ చేస్తాం అనేది ఇంపార్టెంట్ మీరు కాలక్రమేణా చూస్తే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అంటే మీరు ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ చుట్టూ స్కామ్లు లు అనేవి దాదాపు నైన్ మోర్ దాన్ నైన్టీ పర్సెంట్ ఈ కాంట్రవర్సీలే ఉన్నాయి సో మీరు ఐఏఎస్ ఆఫీసర్ని క్లీన్ సిట్ గా చూపిస్తే ఆడియన్స్ ఎంతవరకు పాజిటివ్గా ఆర్ రైట్ అంటే అదే చిరంజీవి గారు చెప్పిన అని చెప్పాను కదా మీకు రెస్పెక్ట్ గా అంటే కాలక్రమేణా మన హీరోలు కూడా విలన్లు అయిపోయారు కదా మన పెద్ద సినిమాల్లో చూస్తే మన హీరోలు విలన్లే ఏంట్రా అంటే ఇప్పుడు అది ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్ సేమ్ టైం మన హీరోని ప్రాపర్గా చూపిస్తూ హీరో విలన్ మధ్యలో సంభాషణలు కానీ సీన్స్ కానీ డిజైన్ చేస్తే చూడరా క్యారెక్టర్ని పక్కన పెట్టండి హీరో విలన్ మధ్య అక్కడ అదేగా విలన్ వర్సెస్ విలన్ మీరు ఇప్పుడు వచ్చిన సూపర్ హిట్ అయిన సినిమాలు పెద్ద పెద్ద సినిమాల్లో విలన్ వర్సెస్ విలన్ హీరో వర్సెస్ విలన్ ఇది కూడా వర్క్ అవుతుంది కదా ఎందుకంటే మనం దాంట్లో ఉన్నం ఒక్కసారి బయటికి వచ్చి సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఎందుకో వర్క్ అవుతుంది సీన్స్ ఏ ఆ హీరోయిజం తో ఆ ఎలివేషన్స్ తో సీన్స్ ఉన్నప్పుడు डेफिनेटగా చూస్తారు కదా సంక్రాంతికి మూడు సినిమాలకు అకామడేషన్ స్పేస్ అయితే ఉంది సార్ ఇప్పుడు మీరు గేమ్ ఛेंजर రైట్లే పెంచారు అలాగే అక్కడ నాకు మహారాజు కూడా రైట్లే పెంచారు అంటే ఇప్పుడు బడ్జెట్లే అవి ఎలా ఉంటుంది గేమ్ చేంజర్ హై బడ్జెట్ నాకు మహారాజు ఇస్ అ గుడ్ బడ్జెట్ ఇది కొంచెం రీజనబుల్ బడ్జెట్ దాని ప్రకారమే ఉంటాయి గేమ్ చేంజర్ పెట్టినట్లు సంక్రాంతికి వస్తున్నాం మనం దాని సినిమాకి టికెట్ రేట్లు ఎందుకు పెడతాము ఫ్యామిలీతో రావాలి దీన్ని ఇలా ఎంటర్టైన్ చేయాలి అన్ని సంక్రాంతికి ఏంటి అందరు అన్ని సినిమాలు చూస్తారు ముందు సంక్రాంతికి వస్తున్నా నువ్వు ప్రొడ్యూసర్ అనుకో నీకు కూడా నేను న్యాయం చేయాలి అప్పుడు నాది కాదు చేయాలో అవుతా చేయకుండా అప్పుడు మళ్ళీ మీరే రాళ్ళు కాబట్టి అన్ని